Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు సేమియా సగ్గుబియ్యం పాయసం చేసి చూపించబోతున్నాను. అది కూడా బెల్లం వేసి చాలా టేస్టీగా. మరి లేట్ లేకుండా ఆ రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ సగ్గుబియ్యము ఒక రెండు టేబుల్ స్పూన్లు ఒక కప్పులో యాడ్ చేసేసుకొని బాగా వాష్ చేసేసుకొని ఒక గంట పాటు నానబెట్టేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. ఇలాగా బాగా నానాలి. బాగా నానితేనే మనకి సగ్గుబియ్యం అనేది త్వరగా ఉడికిపోతాయి, లేదంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిల్ని తీసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి ఒక చిన్న టీ గ్లాస్ నిండా సేమియా తీసుకున్నాను. ఆ కొలతలతోటే నేను ఈరోజు సేమియా పాయసం చూపిస్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిల్ని కూడా తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్ తోటి ఒక రెండు గ్లాసులు వాటర్, అలాగే ఒక రెండున్నర కప్పు పాలను తీసుకోవాలి. కావాలంటే మీరు మొత్తం పాలతో చేసుకోవచ్చు, లేదా కొంచెం పాలు తగ్గించి వాటర్తో కూడా చే చేసుకోవచ్చు. ఇప్పుడు మనము నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని, నేను ఆల్రెడీ బాయిల్ చేసిన మిల్క్ని తీసుకున్నాను. పచ్చిపాలు అయితే ఒకసారి కాచి మీరు సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవచ్చు. సగ్గుబియ్యము లైట్గా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు, లోపల బాగా కుక్ అయ్యేంత వరకు ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మనకి సగ్గుబియ్యం మెత్తగా అయిపోవాలి. చూడండి, ఇలా ఒత్తి చూడండి, లేదా కొంచెం నోట్లో వేసుకొని చూడండి, తెలిసిపోతుంది. ఇలాగ సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత ఇందులోకి వేయించి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకోవాలి. సేమియాని యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. సేమియా త్వరగా ఉడికిపోతుంది. ఇలాగ బాగా కలుపుకొని ఒక మూడు నిమిషాలు ఉడికించుకుందాము. అలాగే ఒక రెండు ఇలాచీలను దంచేసి అందులోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత సేమియా కూడా మనకి ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటుంది. ఒక రెండు నిమిషాలు అట్లాగే ఉంచేసేసేసి సేమియా అలాగే సగ్గుబియ్యం బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుందాము. ఇలాగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కొంచెం పల్చగా కావాలనుకుంటే ఇంకొంచెం పాలు లేదా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత అదే గ్లాస్ తోటే ఒకటిన్నర కప్పు బెల్లాన్ని యాడ్ చేసేసుకుందాము. బెల్లం యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలి, కలుపుకోకూడదు. కలిపామంటే వెంటనే పాలు అనేవి విరిగిపోతాయి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఒక రెండు నిమిషాల తర్వాత బెల్లం కూడా మంచిగా కరుగుంటుంది. ఇలాగా కొంచెం గడ్డలుగా ఉంటే ఒకసారి గరిటెతోటే నొక్కితే మంచిగా కరిగిపోతుంది. ఇలాగ బెల్లం అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనము ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని లేదా అప్పటికప్పుడు తినేయచ్చు. చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. మరి నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.